హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back Food Area Telugu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈరోజు మనం సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే malai cake చేసి చూపించబోతున్నానండి. ఇందులో ఓవెన్తో పని లేదు, ఎగ్గుతో పని లేదు, ఈస్ట్తోనూ పని లేదు. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితో ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను అరకప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు కమ్మటి పెరుగుగా తీసుకోండి, చాలా బాగుంటుంది. నేను మెజర్మెంట్ కప్పు తీసుకోలేదండి, మామూలు కప్పుతో తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో మనం అన్ని కొలత వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అదే కప్పుతో అరకప్పు చక్కెర వేసుకొని గెరిటితో కానీ విసుకుతో కానీ బాగా కరిగే విధంగా కలుపుకోండి. చూడండి, మనం వేసుకున్న చక్కెర పెరుగు బాగా కరిగి క్రీమీ లాగా వచ్చింది. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నూనె వేసుకోవాలి. ఫ్లేవర్ లెస్ ఆయిల్ వేసుకోండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. పల్లి నూనె అలాంటివి వేసుకోవద్దు. బటరు నెయ్యి వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా నూనె, పెరుగు, చక్కెర మొత్తం బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే,
ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలు పోసుకోండి. పాలు పోసుకొని ఈ పాలను కూడా
ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక జల్లెడ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు మైదా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ వంట సోడా వేసుకొని బాగా ఈ విధంగా చేసేసుకోండి. ఇందులో ఏదైనా డస్ట్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నట్టు. ఈ విధంగా మైదాన్ని జల్లించుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు ఉప్మా రవ్వ, అదేనండి సూజీ రవ్వ వేసుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత ఇలా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ మనకి పిండి గడ్డలు కట్టకుండా రావాలన్నట్టు. కొంతమంది కేక్ చేసుకున్నప్పుడు కేక్ పొంగట్లేదంటారు. ఈ బ్యాటర్ కలుపుకునే విధానంలోనే ఉంటుంది. ఒకే డైరెక్షన్లో ఈ విధంగా కలుపుకుంటే మనకి కేక్ బాగా పొంగి వస్తుంది వస్తుంది. మీకు పిండి గట్టిగా అనిపిస్తే కాస్తంత పాలు పోసుకొని కలుపుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఈ విధంగా మనకి ఉంటే చాలు అన్నట్టు. ఇక్కడ నేను కేక్ బేక్ చేసుకోవడానికి నాన్ స్టిక్ పెన్ తీసుకున్నానండి. ఆయిల్ అప్లై చేసుకోండి ఈ విధంగా.
ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఈ విధంగా వేసేసుకోండి. మీరు నాన్ స్టిక్ కానీ వాడకపోతే అల్యూమినియం ప్యాన్ కానీ స్టీల్ ప్యాన్ కానీ వాడుకోవచ్చు. వాడుకునేటప్పుడు ఖచ్చితంగా బటర్ షీట్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవడం మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ పెను పెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు బ్యాటర్ రెడీ చేసుకున్న ఈ ప్యాన్ని దీనిపైన పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి అడుగు భాగం అంతా మాడిపోతుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి క్లోజ్ చేసేయండి. మూత పెట్టి క్లోజ్ చేసి ఈ హోల్కి పేపర్ ఏదైనా ఉంటే పెట్టేసుకోండి. పది నుంచి పదిహేను నిమిషాల పాటు బేక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కేక్ రెడీ అయిపోతుందండి. పదిహేను నిమిషాలు అయిందండి. చూద్దాం మనకి ఉడికిందా లేదా అని తెలిసేదానికి ఇలా ఫోర్క్ పెట్టి ఇలా తీస్తే మనకి ఎక్కడ అంటుకోకూడదు అన్నట్టు. చూడండి, అంటుకోలేదు. చూడండి, ఈ విధంగా తీస్తే మనకి ఎంత బాగా వెనకాల కుక్ అయిందో. దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. ఇంకొక ప్లేట్లోకి మార్చుకుందాం. ఈ విధంగా తీసుకొని దీన్ని ఇలాగే బోర్లిచ్చి ఇలా తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా కేక్ మనకి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని కాస్త చల్లారనివ్వాలి. పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని మంటని మీడియంలో పెట్టుకోండి. మరో ఫ్రై ప్యాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు మిల్క్ మేడ్ వేసుకోండి. దీన్నే కండెన్సర్ మిల్క్ అని కూడా అంటారండి. ఇది వేసేసుకున్న తర్వాత దీన్ని కాస్త ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు పాలు పోసుకోండి. పాలు కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. మంటని లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మరో కప్పు పాలు పోసుకోండి. పాలు పోసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. మనం మొత్తం ఇందులోకి ఒకటిన్నర కప్పు పాలు పోసుకున్నామండి. పాలు వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తున్నానండి. కుంకుమ పువ్వు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేస్తున్నాను.
కుంకుమ పువ్వు లేకపోతే కాస్త ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. పూర్తిగా ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమేనండి. ఉంటే కుంకుమ పువ్వు వేసుకోండి, లేదంటే అలాగే కూడా మీరు చేసుకోవచ్చు. ఇంటి కోసం కాబట్టి ఆరోగ్యంగా చేసుకొని తినటం శ్రేయస్కరం. ఇవి చూడండి, ఈ విధంగా కలుపుతూ బాగా మనం వేసుకున్న యాలక్కల పొడి, కుంకుమ పువ్వు మొత్తం బాగా కలిసే విధంగా కలిపేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలండి. చూడండి, ఈ విధంగా మరుగుతున్న ఈ పాలని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న కేక్ పైన పోసుకోవాలన్నట్టు. ఇలాగే తీసి కేక్ పైన పోసేసుకోండి. చూడండి, మనం పోసుకునే ఈ మలాయ్ మొత్తం కేకు అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలానే పదిహేను నిమిషాలు అలాగే వదిలేస్తే మనం పోసుకున్న పాలనంతా ఈ కేకు అబ్జర్వ్ చేసుకుంటుందండి. పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం. మనం వేసుకున్న మిల్క్ మేడ్ మిల్క్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి. మీకు కట్ చేస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది ఎంత జ్యూసీ జ్యూసీగా ఈ malai cake ready అయిందని. ఇదే విధంగా మీరు మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియజేయండి. మన వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే Foodie Area Telugu YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. malai cake ready అయిపోయింది. ఎప్పుడైనా సరే ఈ విధంగా చేసి పెట్టండి, మీ పిల్లలు ఇష్టంగా అడిగి మరీ తింటారండి. బ్రహ్మాండంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.